ఈరోజు మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్స్ లో రోబోటిక్ సర్జరీ లాంచ్ చేశారు టెస్ట్ వచ్చినారు ఇంతకు ముందు వైస్ చైర్మన్ టీపీ రెడ్డి గారు చెప్పినట్టు టీపీ రెడ్డి గారు చెప్పినట్టు ఈ రోబోటిక్ సర్జరీ చాలా మనకి ఇంపార్టెంట్ ఎందుకంటే చాలా మందిని ఇలాంటి ఆపరేషన్ ఇప్పుడు ఎక్కువ రోజులు కాకుండా విదిన్ టూ డేస్ ఇప్పుడు ఆమె ఎక్స్ప్లెయిన్ చేశారు యాక్యురేసీ అనేది ఈ రోబోటిక్ సర్జరీ అయినా కూడా ఆ మిషన్ తో పాటు రోబోటిక్ రోబోట్స్తో పాటు డాక్టర్సే ఉంటారు డాక్టర్సే చేస్తారు బట్ ఇది ఇంకా అడ్వాన్స్డ్ గా త్వరగా నయమై ఇది నాట్ ఓన్లీ త్వరగా నయం అవ్వడం కాదు అఫోర్డబుల్ అందరూ అనుకుంటారు రోబోటిక్ సర్జరీ అంటే చాలా గా ఉంటుంది ఇంకా తక్కువ సమయం అఫోర్డబుల్ ప్రైస్లో ట్రీట్మెంట్ త్వరగా మళ్ళీ మనం నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అండ్ నారాయణ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్స్ ఎంతో సేవ్ చేస్తున్నారు నా సేవ ఇలాగే కంటిన్యూ చేయాలి నాకు వాళ్ళు చెప్పినట్టు నాకు ఇంకా మీరు గా నాకు ఇష్టం వాళ్ళు ఇక్కడ జాయిన్ అయ్యారు మెయిన్ థింగ్ ఎందుకంటే డయాగ్నోస్ చాలా ఇంపార్టెంట్ పర్టికులర్ కేసు ఎక్కడ సరిగా డయాగ్నోస్ చేయాలంటారు కానీ ఈ హాస్పిటల్లో ఆయన వేరే నుంచి చక్కటి వస్తే గా డయాగ్నోస్ చేసి తప్పు ఖర్చు ఆయన హీలింగ్స్ రికవర్ అయిపోయాను సో ఇది ఏదో ఇవాళ నేను వచ్చాను నేను చెప్పండి సిక్స్ మంత్స్ అవుతుంది సో అలా మళ్ళారి నారాయణ హాస్పిటల్ సేవ్ చేస్తున్నారు అండ్ ఐ షోర్ ఎంతో మందికి అరౌండ్ దిస్ మంచి ఆలోచించకుండా ఫాస్ట్గా రికవర్ అవ్వాలంటే మల్లారెడ్డి నారాయణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో రోబోటిక్ సర్జరీ మొదలైంది సో అసలు మొదలై కూడా ఆల్మోస్ట్ ఒక వీక్ అవుతుంది ఫోర్ సర్జరీ జరిగినాయి ఈ రోజు ద్వారా మనం రోబోటిక్ ఎక్విప్మెంట్ అడ్వాన్స్డ్ రోబోటిక్ ఎక్విప్మెంట్ நார் மெட்சு மெதகு கோக்கி ஏரியால மொத்தம் ரோபாடி சர்ஜரீவா இங்கோட்ட நெக்ஸ்ட் லெவல் ஆர்பெடிஸ் மொதல் பெட்டினா இப்போ நெக்ஸ்ட் கொண்டு ரோஜ்ல ஜனரல் சர்ஜரீ பிரதி ஒப்பிட்டுமெண்ட்ல ரோபாடி சர்ஜரீராவம் நாராயணம் సో దీంతో ఏంటంటే లాభం లేదంటే ఒక అక్యూరసీ కొంచెం సర్జరీ చేయడంలో ఒక జరగకుండా చూస్తాం ఎందుకంటే రోబోటిక్ సర్జరీ అక్యూరేట్ మన పర్టిక్యులర్ కావాల్సింది ప్లేస్ లోనే ఫిక్స్ చేస్తుంది సో దీంతో ఏమైతే మనం ప్రతి ఒక్క సర్జరీ సక్సెస్ఫుల్ గా ఉంటది ఎక్కడ కూడా ప్రాబ్లమ్ లేకుండా మనం చేయగలం అండ్ ఇంకోటి రికవరీ కూడా అంటే సర్జరీ అయిన తర్వాత ఎక్కువ రోజులు కూడా బెడ్ మీద మనము ఉండకుండా ఫిజియోథెరపీ త్వరగా తీసుకోవచ్చు త్వరగా నడవచ్చు మనం మూవ్మెంట్ చేసుకోవచ్చు సో నీ రీప్లేస్మెంట్లో బేసిక్ ఏంటంటే ఒక వన్ టు టూ మంత్స్ బెడ్ రిటర్న్ అయిపోతారు సర్జరీ సో ఈ రోబోటిక్ సర్జరీతో వన్ మంత్ లోనే వాళ్ళు లేచి నడిచేటట్టు మనకు అవకాశం ఉంది సో ఇట్లాంటి సర్జరీ మనం వేరే డిపార్ట్మెంట్లో కూడా రోబోటిక్స్ తీసుకొస్తున్నాం సో ఒక రిక్వెస్ట్ ఏంటంటే మనం మీ అందరికీ తెలుసు రోబోటిక్స్ ఇది ఎక్స్పెన్సివ్ ఎక్విప్మెంట్ కానీ మన మల్లారెడ్డి నారాయణలో మనం క్వాలిటీ హెల్త్ కేర్తో పాటు అఫోర్డబుల్ హెల్త్ కేర్ కూడా ఇస్తున్నాం అంటే మీకు ఇదే రోబోటిక్ సర్జరీ చాలా తక్కువ ధరంలో ఈ ప్యాకేజ్ కూడా మీరు ఇక్కడ వచ్చి ప్యాకేజ్ కూడా వేరే హాస్పిటల్స్ కి కంపేర్ చేస్తే కూడా చాలా తక్కువ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ పెట్ స్కాన్ మీరు పెట్ స్కాన్ బయట ఎంత కాస్ట్ ఉంటుందో మొత్తం తెలంగాణలోనే ద లీస్ట్ తక్కువ ఉండే లెవెన్ మొత్తం తెలంగాణలో కాస్ట్ ఆఫ్ ద పెట్ స్కాన్ ఇస్ డిఫరెంట్ మన క్యాంపస్ పెట్ స్కాన్ సో మల్లారెడ్డి లో మల్లారెడ్డి హెల్త్ సిటీలో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే క్వాలిటీ హెల్త్ కేర్ విత్ అఫోర్డబుల్ ప్రైస్